హలో అందరికీ, ఇప్పుడు వచ్చేది sravanamasam కదండి. sravanamasamలో శుక్రవారం రోజు మన గడప లక్ష్మీదేవికి తాంబూలం ఎలా ఇవ్వాలో ఇప్పుడు మీకు చెప్తాను. ఒక్క sravanamasam అనే కాదండి, ప్రతి శుక్రవారం కూడా గడపకి ఇలా తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. కానీ ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి శుక్రవారం ఇలా చేయడం కష్టం కాబట్టి కనీసం ఈ sravanamasam నాలుగు శుక్రవారాలు ఇలా గడప లక్ష్మీదేవికి తాంబూలం ఇవ్వడం అలవాటు చేసుకోండి. కనీసము నెలలో ఒక్క శుక్రవారమైనా ఇలా ఇచ్చి చూడండి. లక్ష్మీదేవి మన ఇంట ఖచ్చితంగా అడుగు పెడుతుందండి. గుమ్మం ఎప్పుడైతే కళకళలాడుతూ ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. ఇది నా గట్టి నమ్మకం. ఏం లేదండి, ఆ రోజు శుక్రవారం పొద్దున్నే గడపనంతా నీట్గా చేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని మనం గుమ్మం ముందు కుదిరితే ముగ్గుతో వేయండి, లేకపోతే చాక్పీస్ అయినా సరే చక్కగా గుమ్మం ఎలా ఉండాలంటే ఎవరు చూసినా సరే అయ్యో ఎంత బాగుందో అని అనేటట్టుగా ఉండాలన్నమాట. ఆ రోజు చక్కగా ఇలా నిండుగా కళకళలాడుతూ గుమ్మం ఉండేలాగా చూసుకోండి. దాని తర్వాత కుదిరితే గుమ్మం ముందు దీపం పెట్టి కుంకం తీసుకొని గుమ్మానికి ఇరువైపులా బొట్టు పెట్టి, అమ్మ గడప లక్ష్మీదేవి మా ఇంటికి మా ఇంట్లోకి ప్రవేశించమ్మా అని తాంబూలం ఇచ్చి, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం, నా వాయనం పుచ్చుకుంది ఎవరు, నేనే గడప లక్ష్మీదేవిని, కోరితి వరము ఇచ్చితి వరము అని ఈ నేను చెప్పిన దాన్ని ఒక్కసారి అనుకోండి. అనుకున్న తర్వాత తాంబూలాన్ని గడప దగ్గర ఉంచి గడపని కళ్ళకద్దుకొని కుడికాలు ముందు పెట్టి, అంటే మనం లక్ష్ మనమే లక్ష్మీదేవిగా కుడికాలు ముందు పెట్టి లోపలికి ప్రవేశించండి. ఇలా నెలలో ఒక్క శుక్రవారమైనా చేసేలాగా చూసుకోండి. అంతేనండి. దయచేసి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.